లేడా సబ్ సెట్ లేడా?
లేదు లేదు, నెల్లూరు పోయినాడు.
అయ్యా
నేను మొన్న రెస్ట్లో ఉన్నా, ఇప్పుడు వచ్చాను.
అంటే మంత్లీ కాదు.
మంత్లీ వన్స్.
మీడియా సోదరులకు ఈరోజు కర్నూలు జిల్లా, ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో జరిగినటువంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, ప్రతిపక్ష నాయకుడు అందరూ కూడా అంటే కర్నూలు జిల్లాలో ముఖ్యంగా దాదాపు ఒక పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఏదో గ్రామంలో ఉన్న కక్షలతో వాళ్ళు ఏదైనా ఉన్నటువంటి వాటితో హత్యలు ఏదైనా జరుగుతూ ఉన్నాయి తప్ప రాజకీయ హత్యలు అనేటివి లేవు. కానీ గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తాను చేసిన తప్పులన్నీ మర్చిపోయి తాను చేసినటువంటి ఇవి చేసుకొని అవన్నీ కప్పిపుచ్చుకునేదానికి నాకు క్యాడర్ ఉంది, నేను జనంలో ఉన్నాను అనిపించుకునేదానికి ఏడన్నా ఎవడన్నా సస్తాడా లేదా సస్తాడా లేదా అని బురుకుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. రోజు ఎవడన్నా సస్తే జల్ది ఇంటికి అడిగి పోదాం, ఆడి ఏడ్చి వద్దామని చెప్పి. మొన్న చూసాం ప్రకాశం జిల్లాలో పరామర్శించనీకి పోయి నేను అన్ని డబ్బులు ఇస్తుంటే ఇన్ని డబ్బులు ఇస్తుంటే అని చెప్తాడు. ఆ ఇంటికాడ పోతే కుటుంబం ఏమ్మా నీ కొడుకు లేడు, నీ చనిపోయినాడు, నేను ఉంటానమ్మా భయపడొద్దని చెప్తారు. నాను ఆ అమ్మఒడి రాలేదు చూడి, నాయన బడి రాలేదు చూడి అని చెప్తా ఉన్నాడు. అంటే కేవలం ప్రజల్లో ఉన్నాను నేను, ప్రజల్లో నన్ను ఎక్కడ మర్చిపోతారనే ఉద్దేశం తప్ప ఏం లేదు. నిన్న సీతారామపురం శ్రీశైలం నియోజకవర్గంలో ఆ గ్రామంలో వచ్చారు. అక్కడ చంద్రబాబు నాయుడు లోకేష్ గారు పని కట్టుకొని ఆ గ్రామంలో ఒక ఒక వార్డు నాయకుడిని చంపిస్తారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని నువ్వు అతలాకుతలం చేసి అప్పుల పాలు చేసి దీన్ని చేసి ఆ దరిద్రాన్ని మోసుకొని ఎట్లా చేయాలో తెలీదు, నెల వస్తే ఎట్లా జీతాలు చేయాలో తెలీదు, అంత ఖజానంతా లూటీ చేసి గందరగోళం చేసిపోతే ఆయన తిప్పల్లో ఆయన ఉన్నాడు. మేము ప్రభుత్వం ఎట్లా నడపాలి, ఎట్లా తీసుకెళ్ళాలి, ఎట్లా హామీలు ఇచ్చాం, పేదలను ఎట్లా ఇది చేయాలనే పద్ధతిలో మేమున్నాం. మా లోకేష్ గారు రోజు ప్రజా దర్బార్ పేరుతో ప్రజలందరినీ కలుస్తూ మమేకమైతూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉన్నాడు. మీరు ఎవడు చస్తాడో చెప్పండి నాయన, జల్లు చస్తే ఏదో పరామర్శిస్తామనే దాంతో నీవున్నావు. కేవలము ఎవడన్నా చచ్చిపోతాడో లేదా అనే దాంతో శివరాజకీయాలకు అలవాటు పడినటువంటి మీరు ఏ శివరాజకీయాలే చేస్తూ ఉన్నారు. ఎస్, నీవు చెప్పినది కరెక్టే. ఏం కరెక్టు? హత్యా రాజకీయాలపైన ఎంక్వైరీ చేయాలంటున్నావు, సంతోషం. మరి మీ చిన్న దాని మీద చేద్దాము. ఫస్ట్ నీ కుటుంబంలో జరిగింది, నీ కాన్స్టిట్యున్సీలో జరిగింది. ఆడ ఫస్ట్ మీ చిన్నాయన బాబాయ్ హత్య కేసు మరి నువ్వు సీఎంగా ఉండి ఏం చేయకపోతేవి?
అది సిబిఐకి పోతే కూడా సిబిఐని ఆపుతీవి, కోర్టులో ఆపుతా ఉన్నావు. ముందు నీ కుటుంబంలో ఏం జరిగింది, మీ చిన్నాయన చంపిన వాళ్ళు ఎవరో తేల్చండి ఫస్ట్. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీగా అధికారంలోకి వచ్చిన తర్వాత కర్నూలు జిల్లాలో జైరా స్టీల్ ప్లాంట్ ఎట్లా చేయాలని నిన్న మా భరత్ గారు మంత్రిని ఎంటబడి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎట్లా తీసుకురావాలని చూస్తూ ఉన్నాం మేము. లేకపోతే ఇక్కడ ఐడీసీ ప్రాజెక్టులన్నీ దిక్కు దివాణం లే, కరెంటు లే, మోటార్లే లే, నదిలో నీళ్లు పోతా ఉంటే కళ్ళకి ఇది వస్తూ ఉంది. ఒక్కటన్నా నీవేమైనా చేసినావా? అసలు కర్నూలు జిల్లాలో కేవలం సాగు పేరుతో ఈరోజు వస్తా ఉన్నాం. జూన్లో బొమ్మిరెడ్డిపల్లెలో మా నాయకుడిని చంపారు. మా ప్రభుత్వం వచ్చినా కూడా మా నాయకుడిని మీ వాళ్ళు చంపారు. మరి దానికి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయమని చెప్పాలా మేము? మీరే చెప్పండి. కేవలం రాజకీయంగా నేను ఉన్నాను, నా ఉనికి ఉంది, మా పార్టీ ఉంది అని నీ క్యాడర్కో కార్యకర్తలకో ప్రజలకో అట్లా ప్రజల్లో ఉన్నానని చెప్పుకునే దానికోసమే చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, లేక మా నాయకులు అక్కడ లోకల్ ఎమ్మెల్యేల పైన నువ్వు రాళ్ళేస్తున్నావు తప్ప తెలుగుదేశం పార్టీగా మేము మాకున్నటువంటి సమస్యలు, మాకున్నటువంటి ప్రజా సమస్యల్ని మేము ఎట్లా చేయాలా, ఏం చేయాలని చెప్పి మేము ఆ పనిలో ఉన్నాం. మమ్మ మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రజల మ్యాండేట్ ఎందుకు ఇచ్చారు? నూట డెబ్బై ఐదు సీట్లకు గానో రండి, నూట డెబ్బై ఐదు సీట్లకు గానో ఈరోజు మొత్తంగా ఇది ఇచ్చేశారు. ఎన్ని? నూట అరవై నాలుగు ఇచ్చారు మా కూటమికి. అంటే మీరు ఒకసారి ఆలోచన లేదా? ఈరోజు ఎన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రజల ఇబ్బందులు మనం ఎట్లా తీర్చాలని మేము చేసే పరిస్థితిలో లోకేష్ గారు ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి జనసేన కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రజల సమస్యలపైన ఆయన ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం తిరుగుతా రైతు సమస్యలు చూస్తూ ఉన్నాడు. అలాగే బీజేపీ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఎట్లయినా గాడి పెట్టాలని చెప్పి పోలవరానికి చంద్రబాబు నాయుడు ఎంత అడిగితే అంత డబ్బులు ఇస్తామని చేస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇవన్నీ వదిలిపెట్టి నీకేం కనిపించలే? ఐదు సంవత్సరాలు మీరు ఆ ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి పబ్బం గడుపుకొని పోయినారు. ప్రజలు మిమ్మల్ని చీదరించి చీకొట్టినా ఇంకా మేము ఉన్నాం మేము ఉన్నామని మీరు వస్తా ఉన్నారు. మీకే అది మీ యొక్క దీనికే మేము వదిలేస్తా ఉన్నాం. మేము ఎక్క ఎవ ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఇట్లా జరగాల, ఇట్లా హత్య చేయాలనే కాలం లేదు, ఆ కాలం పోయింది. ఈరోజు చూస్తున్నాం, మీరు కేవలం చిన్న గలాట్లు చేసుకోవడం, సెంట్రల్ గవర్నమెంట్ పోవడం, గన్మెన్లను తెచ్చుకోవడం. ఎక్కడ ఢిల్లీ నుంచి గన్మెన్లు, ఎవరు ఆయన, ఆయన పేరు ఏం పేరు, ఎంపీ గారు మిథున్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ తెచ్చుకోవడం కేవలము ఏదో కార్యకర్తలు ఎవరైనా గ్రామాల్లో ఎవరైనా చనిపోతే ఆ పేరు పెట్టుకొని ఢిల్లీ నుంచి సెక్యూరిటీ తెచ్చుకుంటున్నారు. మాకు అంతో ఎంతో మా గవర్నమెంట్ వచ్చింది, మా ప్రజల్ని కాపాడాలని మేము మా నాయకుల్ని కాపాడుకునే పరిస్థితికి వచ్చాం. మీ నుంచి మాకే గన్మ్యాన్లు ఇవ్వండి అని చెప్పి మేము సీఎం గారిని అడుగుతా ఉన్నాం. మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పి మేము అడిగే పరిస్థితిలో మేమున్నాం. మా సార్ అధికారులకు క్లియర్ చెప్పాడు, కలెక్టర్లకు కానీ ఎస్పీలకు కానీ డిఐజీలకు కానీ నిష్పక్షపాతంగా ఉండండి అని చెప్పి. మీ అధికారం ఉన్నప్పుడు ఒక పులివెందులో ఎంతమంది గన్మెన్లు ఇచ్చారు మీ కార్యకర్తలకి? మోటార్ సైకిల్ పైన తిరిగే ఒక రౌడీ షీటర్లో కూడా గన్మెన్లు ఇస్తే గన్మెన్ నీ మోటార్ సైకిల్ మీద వెళ్ళుకొని పోయినాడు. అధికార దుర్వినియోగం చేశారు. ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే పర్యటన ఉంటే వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ఎమ్మెల్యే పర్యటన ఉంటే క్యాబినెట్ మంత్రి కన్నా ఎక్కువ హంగామా సీఏలు, డిఎస్పీలు, ఎస్ఏలు కుయ్యో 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 అని జరుగుతూ ఉంటారు. ఈ రోజున మేము ప్రభుత్వాన్ని ఒక గాడిలో పెట్టి ఫ్రీ ఇసుక లేక పెంచినటువంటి పెన్షన్లు లేక మళ్ళీ ఫ్రీ బస్సులు ఇవన్నీ ఎట్లా తీసుకోవాలనే ఆలోచనలో తప్ప మేము వేరే దాంట్లో ఏమి లేవని తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లాలో కొన్ని రాబందులు అన్నీ వచ్చి టూర్ చేయడం జరిగింది. అంటే మామూలుగా రాబందులు ఎక్కడ ఉంటాయి? శ్మశానాలలో ఎక్కడ శవాలు ఉంటాయి అక్కడ ఉంటాయి. అట్లా వీళ్ళంతా ఈ దండుపాలెం బ్యాచ్ ఈరోజు వచ్చి లా అండ్ ఆర్డర్ గురించి వాళ్ళు మాట్లాడుతుంటే దండుపాలెం బ్యాచ్ వచ్చి మాట్లాడినట్లుంది. గతంలో ఇదే నంద్యాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్న సీఎం గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి బహిరంగ సభలో దాదాపు ముప్పై ముప్పై వేల మంది ఉన్నారు. కాల్ చేసిన పాపం లేదనే ఈ దుర్మార్గుడు ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడడము చాలా హాస్యాస్పదంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీకు జనాలు నిన్ను నమ్మి ఏదో మీ నాయన మొహం చూసి నీకు అధికారం ఇచ్చినారు. ఐదు సంవత్సరాల్లో నువ్వు ప్రజల గురించి ఎప్పుడన్నా బయటకు వచ్చిన మొహం అనేది, నీ వెనకిలు వచ్చిన నిన్న వచ్చిన కొందరు వెధవలు వాళ్ళు ఏ రోజన్నా ఐదు సంవత్సరాల్లో గడిచిన ఐదు సంవత్సరాల్లో కర్నూలు జిల్లా గురించి, కర్నూలు ఉమ్మడి జిల్లా గురించి డెవలప్మెంట్ విషయం కానీ ఏ రోజన్నా ప్రజల మధ్యలోకి వచ్చినారా నిన్న వచ్చిన వాళ్ళ గురించి? మనం ఎందుకంటే జిల్లా నాయకులను ఒకసారి డిస్కషన్ చేసుకోవాలి. ఈరోజు మీరు రాజకీయ లబ్ధి కోసము ఇంకోసారి ప్రజలను మోసం చేయాలంటే ప్రజలు అమాయకులు కాదు. ప్రజలను మీరు గత ఐదు సంవత్సరాలు మీ పరిపాలన చూసి మీరు పరిపాలనకు పనికిరారు, మీరు కేవలం జైల్లో ఉండే ఖైదీల దగ్గర ఉండనీకినే పనికొస్తారని చెప్పి మీకు తగిన బుద్ధి చెప్పడం జరిగింది. అయినా బుద్ధి రాలే మీకు, మరీ వచ్చి శవరాజకీయాలు చేస్తున్నారు. ఈ శవరాజకీయాలు కూడా నేను ప్రెస్ వారికి నేను చెప్తున్నా, శవ రాజకీయము వైసీపీ పార్టీ స్థాపనతోనే వచ్చింది వాళ్ళకు. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని రాజకీయం చేసిన నీచ సంస్కృతి ఈ యూజ్లెస్ ఫెలోది, జగన్మోహన్ రెడ్డిది. శవరాజకీయం అనేది ఆ రోజు నుంచి స్టార్ట్ చేసినాడు, అతనికి అది ఎప్పటికీ పోదు. రాబోయే కాలంలో ఇవన్నీ మానుకొని మీరు తప్పుడు ఆరోపణలు చేయకుండా డెవలప్మెంట్ విషయంలో మీరు మా ప్రభుత్వానికి ఏదన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి, మీకు తోడ్పడతాం. కానీ అంతేగాని పొద్దున్న లేచిన నుంచి లోకేష్ బాబు గురించి, చంద్రబాబు గారి గురించి, మా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల గురించి మాట్లాడితే మాత్రం సహించేది ఉండదు. నిన్న కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేస్ వద్దంటేనే మీరు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినారనేది మీరు మర్చిపోతున్నారని ఇంకోసారి కూడా గుర్తు చేస్తున్నారు. మీ సంస్కృతిని మేము పాటించాలని అనుకుంటే ఎయిర్పోర్ట్ దాటి మెయిన్ హైవేలకు కూడా రాలేరు. గతంలో నీకు పాదయాత్ర అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత సహకరిస్తే నువ్వు పాదయాత్ర వెలగబెట్టినావు, గుర్తుపెట్టుకోవాలి. నిన్నగిన మా సీఎం గారు కానీ మా లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఊరికే కన్నుసైగా చేస్తే మీరుండేదాడు అంతా రెండు మూడు వందల మందిని పెట్టుకొని నువ్వు ఊగులాడుకుంటూ వచ్చినావు. వచ్చేటప్పుడు ఈ లోకల్ విధవలు ఏం చెప్పినారు, నిజమా అబద్ధమా అనేది కనుక్కోవాలి. అక్కడ జరిగినది ఎవరతను అంత వాళ్ళ లోకల్ గ్రామ సమస్యతోని వర్గపోరులో ఏదో చంపుకున్నారు. అది జరగడము బాధాకరమైన విషయమే. అట్లని తెచ్చి నువ్వు అది తెలుగుదేశం పార్టీని నెత్తి రుద్ది నెత్తి మీద పెట్టి నువ్వు ఏదో లబ్ధి పొందాలంటే మాత్రము సహించేది ఊరుకుండదు. రాబోయే కాలంలోనైనా ఇటువంటివి మానుకొని ప్రజలకు ప్రజలకు అందుబాటులో ఉండి నువ్వు ఏదైనా రాష్ట్ర డెవలప్మెంట్లో పాలు పంచుకోవాలని చెప్పి నేను ఈ సభ ఈ పత్రికాముఖంగా ఆ సీఎం ఎక్స్ సీఎం గారికి, ఎక్స్ ఎమ్మెల్యేలకు నేను ఈ పత్రికాముఖంగా తెలియపరుస్తున్నాను.